గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎక్కడ ఏ రోడ్డు కుంగుతుందో తెలియడం లేదు. ఇటీవల వరుసగా రోడ్లు కుంగిపోతుండటంతో నగరవాసుల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. వర్షాకాలంలోనే కాదు, సాధారణ సమయంలోనూ రోడ్లు కుంగిపోవడం సర్వసాధారణంగా మారిపోయింది. రయ్యి రయ్యమంటూ దూసుకొచ్చే వాహనాలు కుంగిన రోడ్డులో పడితే ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయి. ఇటీవల జరిగిన ఘటనలో వాహనదారుల అప్రమత్తతో ఎలాంటి ప్రమాదాలు జరగకపోవడం సంతోషించదగ్గ విషయమే. అయితే అప్రమత్తంగా లేకుంటే మాత్రం ప్రమాదం పొంచి ఉందన్న సంకేతాలను ఆయా ఘటనలు సూచిస్తున్నాయి.
హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఇటీవల రోడ్లు కుంగుతున్న ఘటనలు వరుసగా వెలుగులోకి వస్తున్నాయి. భారీ వర్షాలతో వరద ప్రవాహం కారణంగా కొన్ని ప్రాంతాల్లో రోడ్లు తీవ్రంగా కొట్టుకుపోతున్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో రోడ్డు మధ్యలో కుంగడం, పెద్ద పెద్ద గొయ్యిలు పడటం లాంటివి చోటు చేసుకుంటున్నాయి. నగరంలో రోడ్లని చూస్తే భయపడాల్సిన పరిస్థితి ఉంది. రోడ్లు కుంగినా పట్టించుకునే నాథుడు లేడు. వాహనదారులు ఇబ్బందులు పడుతున్నా అధికారులకు సమస్య పట్టడం లేదు. ఎన్ని ప్రమాదాలు జరిగినా అధికారులు లైట్ తీసుకుంటున్నారు. రామంతపురంలోని పెద్ద చెరువు దగ్గర కుంగిపోయిన రోడ్డుని కూడా పట్టించుకునే దిక్కు లేదు. హైదరాబాద్లో రోడ్లు అధ్వానంగా మారుతున్నాయి. వరంగల్ జాతీయ రహదారిపై రామంతపూర్ పెద్ద చెరువు వద్ద అడుగు మేర రోడ్డు కుంగి ప్రమాదకరంగా మారింది. రోడ్డు కుంగినా అధికారులు పట్టించుకోవడం లేదు. వ్యూహాత్మక నాలాల అభివృద్ధి పేరుతో చేపట్టిన పలు పనుల్లో డొల్లతనం బయటపడుతోంది. ఏడాది క్రితం నిర్మాణం పూర్తయిన రామంతపురం పెద్ద చెరువు వద్ద రోడ్డు అడుగు మేర కుంగిపోయింది. వరంగల్ జాతీయ రహదారిపై రోడ్డు కుంగడంతో రాకపోకలకు ఇబ్బంది కలుగుతూ ఉండడంతో పాటు పలువురు గాయపడుతున్నారు. విషయం తెలిసిన ప్రభుత్వ విభాగాలు పట్టించుకోకపోవడంతో చేసేది లేక స్థానికులు కుంగిన రోడ్డుకు అడ్డంగా రాళ్లు పెట్టారు. మరోవైపు కూడా ఇక్కడ రహదారి స్వల్పంగా కుంగుతూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. రోడ్డు కుంగడంపై నాణ్యత లోపంతో పాటు పర్యవేక్షణ లేమి, కింది స్థాయి అధికారుల కమిషన్ల కక్కుర్తి ప్రధాన కారణాలన్న విమర్శలు వస్తున్నాయి. రాకపోకలు సాగించే జాతీయ రహదారిపై అత్యంత జాగ్రత్తగా చేయాల్సిన పనుల విషయంలో జీహెచ్ఎంసీ ఉదాసీనత పౌరులకు ప్రమాదకరంగా మారింది. ఎస్ఎన్డిపిలో భాగంగా ఇతర ప్రాంతాల్లో చేపట్టిన పనుల నాణ్యతపైన మరిన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వేగంగా పూర్తి చేయాలన్న గత ప్రభుత్వ ఆదేశాలను ఇంజనీరింగ్ అధికారులు సొమ్ము చేసుకున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
నగరంలో చూసుకున్నట్టయితే మనకు ఎక్కడ కానీ రోడ్ల సమస్యలే కనిపిస్తూ ఉంటాయి. అయితే వాహనదారులు బయటికి రావాలంటే జంకుతున్నారు. అసలు రోడ్లే మన అయినా కానీ పట్టించుకున్న వాళ్ళే ఎవరు ఉండరు, అసలు పట్టించుకున్న నాదుడే ఉండడు అని చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే రామంతపూర్లోని పెద్ద చెరువు దగ్గర ఉన్నాను. వరంగల్ నుంచి రామంతపూర్ టు వరంగల్ జాతీయ రహదారి పైన అయితే రోడ్ పరిస్థితి చూసుకున్నట్టయితే మనకు ఒక అడుగంతా కుంగిపోయింది. అయితే అయినా కానీ దాన్ని ఎవరు అసలు పట్టించుకున్న వాళ్ళు కూడా లేరు ఇప్పటి వరకు అయితే. అయితే సంవత్సరం కిందనే రోడ్ వేశారు, అప్పటికే ఆ రోడ్లు కుంగిపోయినాయి అంటే అసలు ఇక్కడ రోడ్ల పరిస్థితి ఎలా ఉందో, అసలు ఎలా వేస్తున్నారో కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఎంతో మంది గాయపడే అవకాశాలు కూడా ఉన్నాయి ఈ రోడ్ని చూస్తే. అంటే నైట్ టైంలో చూసుకున్నట్టయితే మనకి ఇదేది కనిపించదు. డే టైంలో కాబట్టి వాహనదారులు సైడ్ నుంచి వెళ్తూ ఉంటారు, కానీ నైట్ టైంలో మాత్రం ఇది ప్రమాదం ఎక్కువ అనే చెప్పాలి. అయినా ప్రభుత్వానికి విషయం తెలిసినా కానీ ఎవ్వరు అసలు ముందుకొచ్చి కూడా ఇప్పటివరకు అయితే పట్టించుకున్న పరిస్థితి అయితే మనకు అసలు ఈ రహదారి పైన అయితే కనిపించడం లేదు. అయితే రహదారి స్వల్పంగా కుంగిపోవడం అయితే ఆందోళన కలిగిస్తుందనే చెప్పాలి. అంటే నగరంలో చూసుకున్నట్టయితే అసలు ఏమి జరిగినా కానీ ఎవరు ముందుకి రారు, అసలు అధికారులు ఏది చేయరన్న దానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అనే చెప్పాలి. అయితే ఒక అడుగంతా కొంగిపోయినా కానీ వాహనదారులు ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా ఇప్పటివరకు ఎవరు యాక్షన్ తీసుకోలేరు, దాన్ని అసలు చేసిన వాళ్ళు కూడా లేరు. అంటే ఎంత సఫర్ అయినా కానీ పబ్లిక్ మాత్రమే సఫర్ అవ్వాలనే పరిస్థితి ఇక్కడ ఉంది. కెమెరామెన్ వీరబాబుతో సుప్రియ, hmtv Hyderabad.